Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో వంకాయ టమోటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూడండి. చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ వంకాయ టమోటా పచ్చడి వేసుకొని తిన్నామనుకోండి భలేగా ఉంటుంది. ఈ పచ్చడి తయారు చేసుకోవటానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు గంటల వరకు ఆయిల్ని పోసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కాక కొన్ని ఆవాలను వేసుకోవాలి. అలాగే కొంచెం మెంతులను కూడా వేసుకొని ఇవంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ వరకు మినపప్పు వేసుకొని ఈ మినపప్పు దోరగా ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చిని వేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ఎండుమిర్చి మినపప్పు అంతా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవంతా బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఈ మినపప్పుని ఎండుమిర్చిని అలాగే మెంతుల్ని వేరొక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలాగే ఇవంతా తీసేసుకున్న తర్వాత ఇదే ప్యాన్లోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నింటినీ వేసేసుకోవాలి. నేను ఈ వంకాయ ముక్కలన్నింటినీ ఉప్పు నీళ్ళలో వేసేసుకున్నాను అనమాట. ఉప్పు నీళ్ళల్లో వేసుకోవటం వల్ల వంకాయ ముక్కలు అనేవి కలర్ మారకుండా ఉంటాయి. ఇలాగ వీటన్నిటిని వేసేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు ఈ ముక్కలన్నిటినీ మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక్క నిమిషం తర్వాత మూత తీసేసుకొని ఈ ముక్కలన్నిటినీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు కొంచెం మెత్తబడ్డాయి కదా, ఇందులోకి రుచికి సరిపడా కల్లుప్పును వేసేసుకొని అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను వేసేసుకోవాలి. కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. టమోటాలు వచ్చేసి రెండు మీడియం సైజు తీసుకున్నానండి. అలాగే ఇందులోకి కొంచెం పసుపు కూడా వేసేసుకొని వంకాయ టమోటా అలాగే పచ్చిమిర్చిని అంతా బాగా కలిపేసుకొని వీటిని మగ్గించుకోవాలన్నమాట. ఒక ఆరేడు నిమిషాల పాటు ఈ ముక్కలను అంతటిని బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసేసుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఆరేడు నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి చూసుకుందాము. ఈ ముక్కలంతా బాగా ఉడికిపోయి ఉన్నాయండి. గరిటతో ఇలా నొక్కి చూసామనుకోండి మెత్తగా ఉన్నాయి కదా, ఈ ముక్కలంతా బాగా మగ్గిపోయాయి. అలాగే ఇందులోకి కొంచెం కొత్తిమీరని తుంచి వేసేసుకొని ఈ కొత్తిమీర పచ్చివాసన పోయే వరకు ఒకటి రెండు సెకండ్ల పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లారనివ్వాలి. అలాగే మనం ముందుగా మినపప్పుని అలాగే ఎండుమిర్చిని ఫ్రై చేసుకున్నాం కదా, వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న వంకాయ టమోటా పచ్చిమిర్చి ఉన్నాయి కదా, వీటిల్లో ఫస్ట్ టమోటా పచ్చిమిర్చిని వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకోవడం అయితే అయిపోయిందండి. మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మరి మెత్తగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ మిక్సీ పట్టుకోవాలన్నమాట. అలాగే ఉడికించుకున్న వంకాయలు కూడా ఉన్నాయి కదా, ఈ వంకాయ ముక్కలన్నింటినీ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఫస్ట్లోనే వంకాయలు వేసేసామనుకోండి పచ్చడి అంతా గుజ్జు గుజ్జుగా అయిపోతుంది, అందుకనే వేయకూడదనమాట. ఇందులోకి కొంచెం వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒకటి రెండు తిప్పులు తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, వంకాయ టమోటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందనమాట. మరీ మెత్తగా కాకుండా కొంచెం తొక్కులు తొక్కులుగా ఉండేటట్లు మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, మనం రోట్లో దంచితే టేస్ట్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందన్నమాట. ఇప్పుడు వంకాయ పచ్చడిలోకి తాలింపు పెట్టుకోవటానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత రెండు గంటల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర అలాగే ఒక స్పూన్ ఆవాలను వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక్క స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని ఈ పచ్చిశనగపప్పు దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న వంకాయ టమోటా పచ్చడిని అంతటినీ ఈ ప్యాన్లోకి వేసేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ తాలింపు అంతా ఈ పచ్చట్లో బాగా కలిసేలాగా ఒకటి రెండు సెకండ్ల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ ధనియాల పొడిని వేసేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ని కూడా వేసేసుకొని ఈ పచ్చడిని అంతా బాగా కలిపేసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ టమోటా పచ్చడి రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పచ్చడిని బౌల్లోకి సర్వ్ చేసేసుకోవాలి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ వంకాయ టమాటా పచ్చడి వేసుకొని తిన్నామనుకోండి భలేగా ఉంటుందన్నమాట. అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching friends.